హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈ లక్ష్మీ స్టైలే వేరులో నచ్చిన కలరు మెచ్చిన డిజైన్లతోటి శ్రావణ మాసానికి తెప్పించుకున్న శారీస్ ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను. ఓకేనండి, ఫస్ట్ ఏ శారీ మొదలు పెడదాము? ఈ శారీ అయితేనండి నాకు నచ్చి నేను తెప్పించుకున్న శారీతోనే మొదలు పెడతాం. మా ఇంట్లో నా శారీ సెలెక్షన్ అన్నీ నైంటీ పర్సెంట్ మా వారే చేస్తారు. సో ఈ శారీ మాత్రము ఒక్క శారీ నాకు నచ్చినది తెప్పించుకున్నాను. ఆ శారీతో మొదలు పెట్టేద్దాము. శ్రావణ మాసానికి ఏమేమి శారీస్ తెప్పించుకున్నాను అన్నది. ఇంకా కొన్ని శారీస్ అనేవి బుక్ చేస్తాను. ఆ శారీస్ వచ్చిన తర్వాత ఆ శారీస్ కూడా మీతోటి చూపిస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు నాకు చేతికి అందిన శారీస్ మీతో చూపిస్తాను. ఓకేనండి, ఫస్ట్ చెప్పాను కదా, నాకు నచ్చిన కలరు మెచ్చిన డిజైన్ తోటి ఏ శారీ అంటే ఇది బెనారస్ మష్రూ సిల్క్ శారీ అండి. మంచి వంగపూత కలర్కు డార్క్ రెడ్ తోటి పైన చూస్తేనేమో ఇలాగ చిన్న బార్డరు, కింద చూస్తేనేమో ఇలాగ పెద్ద బార్డరు. చూసారు కదండి డిజైన్ అనేది ఎంత బాగుందో. ఇక అక్కడక్కడ రెయిన్ డ్రాప్ పడిపోతుందా అన్నట్లు అక్కడక్కడ రెయిన్ డ్రాప్ పడిపోతున్న డిజైన్ తోటి చూడ ముచ్చటగా ఉంది ఈ శారీ. ఈ శారీ కలర్ కాంబినేషన్ నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ శారీ తెప్పించుకోవటానికి కారణము మా బాబు one year one and half year baby అప్పుడు మా వారు బాంబే వెళ్ళారు. బాంబే వెళ్ళినప్పుడు మరాఠీ వాళ్ళది శారీస్ ఉంటాయి కదండి, ఈ కలర్ కాంబినేషన్లో తెచ్చారు. అంటే వంగపూత కలర్కు రెడ్ కలర్ కాంబినేషన్తో తెచ్చారు. ఆ శారీ ఇప్పుడు నా దగ్గర లేదు. సో అది గుర్తుకొచ్చింది. మా డీలర్ పెట్టేసరికి వెంటనే తెప్పించుకున్నాను. ఇది దీనికి పళ్ళు వచ్చి చాలా రిచ్గా ఉందండి. చూశారు కదండి పళ్ళు ఎంత రిచ్గా ఉందో. పైన చిన్న బార్డర్, అలాగే కింద పెద్ద బార్డర్ తోటి పళ్ళు ఇంత చక్కగా ఇచ్చారు. సో ఇంత చక్కగా ఉన్న కాంబినేషన్ అంటే వంగపూత కలరు, రెడ్ బార్డర్, రిచ్ పళ్ళు. మరి బ్లౌజ్ ఎలా ఉందనుకుంటున్నారు? బ్లౌజ్ కూడానండి చాలా హైలైట్ గా ఉంది. సో ఈ బ్లౌజ్ చూపించాలంటేనండి శారీ విప్పాలి కదా కొద్దిగా. బ్లౌజ్ అయితే ఇలాగ వచ్చింది చూడండి.
సారీ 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 మీకు రాంగుగా చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇదండి, చిన్న బుటీతోటి, అలాగే సీక్వెన్స్ వర్క్ చూసారా, అండ్ చక్కగా సీక్వెన్స్ వర్క్ చిన్న బుటీ ఇచ్చి హ్యాండ్స్కి మళ్ళీ ప్లెయిన్గా ఉంచకుండా బార్డర్ అనేది ఇచ్చేశారు. ఇదినండి నాకు చాలా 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 బాగా నచ్చిన శారీ. సో ఈ శారీ శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతం రోజు కడతాను, ఎప్పుడు కడతానో తెలియదు. ఎందుకంటే జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ మిడిల్లో కానీ క్వార్టర్ అనేది వెకెట్ చెయ్యాలి మేము. సో మేము తీసుకున్న ఇల్లు రెనోవేషన్ చేయిస్తున్నారు, మా కోసము ఆ ఓనర్ గారు రెనోవేషన్ చేయిస్తున్నారు. అది కంప్లీట్ అవుతేనే జూలై ఎండింగ్ కానీ లేదు అంటే ఆగస్టు ఆగస్ట్ ఎండింగ్ కంతా కొత్త క్వార్టర్కి వెళ్తాము. నా కోరిక అయితే వరలక్ష్మి వ్రతం ఆ కొత్త ఇంట్లో చేసుకోవాలని. మరి దేవుడు ఎలా రాసింటే అలా జరుగుతుంది. లక్ష్మి అనుకున్నవి జరగవు కదండి, దేవుడు రాసిన రాతే జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఈ శారీ, ఈ శారీ కూడానండి బెనారస్ శారీ, బెనారస్ డిజైన్ తోటి ఇప్పుడు హైలైట్ లో ఉందండి. ఇది ట్రెండింగ్ డిజైన్ లో ఇలా క్రాస్ డిజైన్స్ ఎక్కువ వస్తున్నాయి. సో దీంట్లో ప్యారెట్ గ్రీను, సీ గ్రీను చూసారా, పిస్తా గ్రీను, ఇక మధ్య మధ్యలో ఇలాగొచ్చేసింది క్రాస్గా థ్రెడ్ తోటి ఇలాగొచ్చింది. ఇక పైన చూస్తేనేమో యాజ్ యూజువల్ చిన్న బార్డరు, కింద చూస్తేనేమో ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది పెద్ద బార్డరు. సో పెద్ద బార్డర్ అనేది ఇచ్చారు. చూసారు కదండి పెద్ద బార్డరు, దాని మీద మళ్ళీ ఒక చిన్న డిజైన్ ఎంత బాగుందో. సో ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. నాకంటే మా వారికి చాలా బాగా నచ్చింది. చెప్పాను కదా నైంటీ పర్సెంట్ నా శారీ సెలెక్షన్ అంతా మా వారే చేస్తారు, నాదేమీ ఉండదు. తనకు ఒకవేళ నచ్చకపోతే ఆ శారీ కట్టుకోకూడదు. ఓకేనండి, ఇది శారీ. ఇక పళ్ళుకి వచ్చేస్తే పళ్ళు కూడా ఇలాగుంది పళ్ళు. ఇక చూసారు కదా పళ్ళు ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్కి వచ్చేద్దామంటే ఓ so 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 బ్లౌజ్కి వస్తేనండి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కు చిన్న బార్డర్ ఇచ్చారు. ఇది ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. హ్యాండ్స్కి చూస్తే ఇలా చిన్న బార్డర్ తోటి. ఇక పళ్ళు చూస్తే చూశారు కదండి, పళ్ళు ఎంత రిచ్గా ఉందో, పళ్ళు ఎంత రిచ్గా. ఇక ఈ శారీ కాన మనం కట్టేసాం అనుకోండి, బ్రొకెట్ బ్లౌజు, రిచ్ పళ్ళు, ఇలాగా రంకాట్ డిజైన్ తోటి ఉన్న ఈ శారీ కట్టుకున్నాం అనుకోండి, నలుగురిలో మనమే స్పెషల్ అనేలా ఉంటాము. నేననే కాదండో, ఎవరు కట్టుకున్నా ఇలాంటి శారీస్ నలుగురిలో కొద్ది డిఫరెంట్ లుక్కే కనిపిస్తాము. ఎందుకంటే బెనారస్ డిజైన్స్, బెనారస్ కలర్స్ అనేవి కొద్దిగా డిఫరెంట్. ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను బెనారస్ శారీస్ గురించి కూడా. సో ఇప్పుడు మనకు చక్కగా అన్ని రకాల శారీస్ అందుబాటులో ఉన్నాయి. అందులోని షాప్ వరకు వెళ్ళకుండా మన ఇంటి వరకే వస్తున్నాయి. అలాంటప్పుడు ఎవరు కాదంటారు చెప్పండి. అందులోనూ నాకు శారీస్ పిచ్చి, మా వారు అడిగితే కాదనకుండా కొనిస్తూనే ఉంటారు. ఇది ఓకేనండి, చూసారు కదా, లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్, అలాగే ఇది సీ గ్రీన్తో కలిసిన పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డరు, రిచ్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్తో ఉన్న ఈ శారీ కూడా శ్రావణ మాసానికి నేను తెప్పించాను. ఇక నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. గంధం కలర్తో ఉన్న ఈ శారీ అండి. ఈ శారీ మా వారికి తెగ నచ్చేసింది. సో ఇది టస్సర్ సిల్క్ అండి. టస్సర్ సిల్క్ ఇలాగా ప్రింట్ కింద పార్ట్ అండి. ఇది కింద పార్ట్కు ఇలా ప్రింట్ ఇచ్చేసి దీనికి గోల్డ్ థ్రెడ్ తోటి గొలుసు కుట్టు కుట్టారు. చూసారు కదా, శారీ అంతా ఇలాగా ప్లెయిన్ రావ ప్లెయిన్ రావటం వల్ల అండి చాలా అందంగా ఉంది. అందులోనూ పైనేమో ఇలాగ చిన్న బార్డరు చూసారండి, బార్డర్ ఎంత బాగుందో. కట్ వర్క్ మోడలు, ఇలాగా కట్ వర్క్ మోడలు, కింద కూడా మనకు కట్ వర్క్ మోడల్లోనే ఇచ్చారు. ఇక పళ్ళు చూస్తే కొద్దిగా పళ్ళు అనేదండి చిన్నగానే ఇచ్చారని చెప్పాలి. పళ్ళుకు పై పాటు అలాగే కింది పాటు అంతా కూడా గోల్డ్ థ్రెడ్ తోటి మొత్తము గొలుసు కుట్టు కుట్టారు. సో ఈ ప్రింట్కు ఈ గొలుసు కుట్టు కుట్టటం వల్ల నుండి మరింత అందం అనేది వచ్చింది. లేకుండా ఈ ప్రింట్ అలాగా వదిలేసి అంటే ఇంత అందం వచ్చేది కాదు. ఆ గొలుసు కుట్టు కుట్టటం వల్లనండి ఈ శారీకి అందం వచ్చింది. అందులోనూ ఇది గంధం కలర్కు లైట్ బ్రౌన్ కలరు అలాగే కొద్దిగా డార్క్ మెరూన్ కలరు యూజ్ చేయటం వల్ల ఇంకా గంధం కలరు, ఈ గోధుమ కలరు ఇలాంటి వాటికన్నిటికంటే ఈ డార్క్ మెరూన్ కానీ బ్రౌన్ కానీ యూజ్ చేసామనుకోండి, ఇంకా శారీ ఎవరు కట్టినా అంటే హైట్తో పని లేదు, అలాగే పొడవుతో పని లేదు, అంటే పొట్టోళ్ళతో పని లేదు, పొడవులతో పని లేదు, సన్నగున్నోళ్ళతో పని లేదు, ఎవరితో అయినా పని లేదండి. ఎవరు కట్టినా సరే ఈ శారీస్ అందంగా ఉంటారు. సో ఎవరైనా ఈజీగా కొనుక్కొని కట్టుకోవచ్చు. అందులోనూ లైట్ వెయిట్ శారీ. పళ్ళు చూసారు కదా, ఇక బ్లౌజ్ ఎలా ఉంది అంటే మీకు బ్లౌజ్ చూడాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం అండి. బ్లౌజ్ చూడాలనిపించినప్పుడు నేను చూపించేస్తాను, మీరు చూసేయండి. చెప్పాను కదండి, ఈ శారీస్ కొనటం ఒక పార్ట్, ఇలాగా చూపించటం అంటే మాత్రం కొద్దిగా కష్టము. కష్టమైన మీకోసం నేను చూపిస్తాను. ఇది అండి బ్లౌజ్, గంధం కలర్కి ఇలాగ ప్రింట్ తోటి బ్లాక్ ప్రింట్ ఇచ్చారు. దీనికైతే గొలుసు కుట్టు అనేది చేయలేదు. గొలుసు కుట్టు కావాలంటే ఏముంది, ప్రతి ఒక్కరికి గొలుసు కుట్టొచ్చు. బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత అయినా నేను గొలుసు కుట్టు కుట్టుకోగలను, లేదా మిర్రర్ వర్క్ చేసుకోగలను. సో శారీ అంతా ఇది అన్నమాట. టోటల్ శారీనండి కడితే ఇలా ఉంటుంది. చెప్పాను కదా, టస్సర్ సిల్క్ అండి, చాలా లైట్ వెయిట్ శారీ. ఈ శారీ ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఈ శారీని కూడా శ్రావణ మాసానికి నేను తెప్పించుకున్నాను. ఇక నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇప్పుడు చాలా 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 ట్రెండింగ్లో ఉందంట ఈ శారీస్. ఏంటనుకుంటున్నారు? బెనారస్ మష్రూ సిల్క్ కాదు కాదు మష్రూ సిల్క్ కాదు, చిన్నాన్ సిల్క్ అండి. బెనారస్ చిన్నాన్ సిల్క్. సో ఇది చాలా ట్రెండింగ్లో ఉంది, బెనారస్ చిన్నాన్ సిల్క్ అనేసి చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది మంచి రాణి పింక్కు ఇలాగ పెద్ద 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 బుట్టీస్ తోటి, చూసారా బుట్టీస్ ఎంత బాగుందో, పైన కింద సేమ్ ఇలాగ బార్డర్ తోటి, బార్డర్ కూడా చూసారండి ఎంత బాగా, మెహందీ గ్రీను, అలాగే సిల్వర్ కలరు, ఎల్లో కలరు, ఇలాగ చక్కగా బార్డర్ ఉంది. ఈ బార్డర్ పైన కింద ఒకటే వచ్చేసి అక్కడక్కడ పెద్ద బుటీస్ తోటి ఈ శారీ అనేది ఆహా, మనం ఎవరు కట్టుకున్నా సరేనండి ఇంకా అదుర్స్ అనే చెప్పాలి. సరే, ఈ శారీ ఇలా ఉంది కదా, మరి ఈ శారీకి పళ్ళు ఎలా ఉందనుకుంటున్నారు? చూసేయండి.
చెప్పాను కదండి బాబోయ్, శారీస్ ఓపెన్ చేయాలంటే కష్టం. ఇంటి పళ్ళిదండి, పైన ఇలాగొచ్చి పళ్ళుకు ఇలాగా మధ్య మధ్యలో ఎల్లో కలర్ తోటి పింక్ కలర్ తోటి, పింక్ ఆరెంజ్ లైట్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ తోటి ఇలాగా పళ్ళు అంతా ఉంది. సో చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు. సో పళ్ళు చూసారు, శారీ మొత్తం ఎలా ఉంది చూసారు, పైన కింద బార్డర్స్ చూసారు, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది ఎలా ఇచ్చారని మీ మైండ్లో ఒక క్వశ్చన్ వస్తూనే ఉంటుంది. మరి బ్లౌజ్ చూడాలి అనుకుంటే నేను మీతోటి చూపించాను కదా, సో చూపించేస్తాను. రాణి ప్లెయిన్ బాడీ కండి చిన్ని చిన్ని బుటీస్ ఇచ్చి హ్యాండ్స్కు మనకు కింద పైన బార్డర్ ఏది ఇచ్చారో అది కొద్ది చిన్న బార్డర్ తోటి హ్యాండ్స్కి ఇచ్చారు. చూసారు కదా, చూసారు కదండి. ఇది బ్లౌజ్ పార్ట్. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్, మొత్తం శారీలోనేమో ఇక్కడ అక్కడక్కడ పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చారు. పళ్ళుకు ఏమో రిచ్ పళ్ళు ఇచ్చారు. అంటే మనకు పైన కింద బార్డర్ ఏది ఇచ్చారో ఆ బార్డర్ను పేస్ట్ చేసుకొని ఆ బేస్ తోటి మనకి ఇలాగ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ మాత్రం హైలైట్గా ఇచ్చారు. చిన్ని బుట్టి, పెద్ద బుట్టి ఇస్తే బ్లౌజ్ అనేది బాగోదు కుట్టించుకుంటే, అందుకనేసి దానికి తగ్గట్లు మ్యాచింగ్ శారీకి మ్యాచింగ్ అయ్యేలాగా చిన్ని చిన్ని బుట్టి తోటి పైన ఉన్న బార్డర్లు సగం బార్డర్ హ్యాండ్స్కు, చాలా మంది హ్యాండ్స్కు కంపల్సరీ బార్డర్ పెట్టుకుంటారు కదండి, ఎవరో బార్డర్ లేకుండా కుట్టించుకునేవాళ్ళు, సో అందుకోసం ఇచ్చారు. సో ఈ శారీ కట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇక పళ్ళు పాటు చూస్తే ఇలా ఉంది. ఓకేనండి. ఇక ఇదొకటి శ్రావణ మాసానికి తెప్పించుకున్నాను. అలాగే ఇంకొక శారీ మీతోటి శ్రావణ మాసానికి, ఇది మా వారి ఇష్ట ప్రకారమే తెప్పించాను. ఇంకొకటి కూడా మా వారికి ఎంతో నచ్చింది, అది కంపల్సరీ తెప్పించుకోమన్నారు. నేను మొదట చూపించాను కదా వంగపూత కలరు, దానికి ఇప్పుడు మీకు చూపించేబోయే దానికి సేమ్ కలర్ దగ్గర దగ్గర ఉంది. అయినా సరే మా వారికి అది బాగా నచ్చి తెప్పించుకోమన్నారు. ఆ శారీ ఏంటి అన్నది లాస్ట్ వన్ శారీ మీతోటి చూపిస్తాను. ఓ లాస్ట్ వన్ అనుకున్నాను, మరొకటి ఉందండి, ఆ శారీ కూడా మీతోటి చూపిస్తాను. నేను మర్చిపోయాను లాస్ట్ వన్ అని, లాస్ట్ వన్ అని చెప్పాను కానీ లేదు లేదు, ఇంకొక శారీ అక్కడ ఉంది, ఆ శారీ కూడా చూపిస్తాను. లాస్ట్ వన్ అన్నది ఇప్పుడు మీతోటి చూపిస్తాను.
ఇది అండి మా వారికి చాలా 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 నచ్చింది. నేను అది తెప్పించుకుంటానంటే మా వారు రెండు తెప్పించుకో, ప్రాబ్లం ఏమీ లేదన్నారు. సో ఇది మనకు వైన్ కలర్ అండి. స్టార్టింగ్ నేను చూపించిందేమో వంగపూత కలరు, ఇది వైన్ కలర్కు ఇలాగా బ్లూ షేడ్ బార్డర్ వచ్చింది. ఫ్లవర్స్ చూసారు కదండి, ఎల్లో ఆరెంజ్ ఫ్లవర్స్, అలాగే సిల్వర్ కలర్ థ్రెడ్. దీనికి సిల్వర్ కలర్ థ్రెడ్ వచ్చింది. స్టార్టింగ్ చూపించిన రెడ్ బార్డర్తో ఉన్న దానికి గోల్డ్ కలర్ థ్రెడ్ వచ్చింది. సో పైనేమో చిన్న బార్డరు, కిందేమో పెద్ద బార్డరు. ఇప్పుడు పెద్ద బార్డర్ అనేది ఫ్యాషన్ అయిందండి, మనం వద్దు అనుకున్నా సరే పెద్ద బార్డరే దొరుకుతుంది. ఇక వంగి వైన్ కలర్కు అక్కడక్కడ చిన్ని బుటీస్ ఇచ్చారు. సరే, ఈ కలర్ కాంబినేషన్ చూశారు. ఇదేమో wine colour, blue colour. So మరి పళ్ళు పళ్ళు చూస్తేనండి, ఇప్పుడంటే పళ్ళులు ఏ శారీ తీసుకున్నా పళ్ళులు మాత్రం చాలా రిచ్గానే ఉంటున్నాయి. సో పళ్ళులు ఎలా ఉంటుంది, పళ్ళు పాట ఎలా ఉంటుంది, బ్లౌజ్ పార్ట్ ఎలా ఉంటుందని ఎవ్వరు మనం వెనకంజ వేయనవసరం లేదు. పళ్ళు చూస్తే ఇలా రిచ్గా ఉంది, చూసారు కదండి పళ్ళు ఎంత బాగుందో. సరే, శారీ పళ్ళు చూసారు, ఇక బ్లౌజ్ చూసేద్దామా. బ్లౌజ్ అండి ఇలాగిచ్చారు. బ్లూ కలర్ కంటే ఇది ఏ బ్లూ అంటారంటే పీకాక్ బ్లూ టైప్లో ఉందండి. బ్లూ అంటే నార్మల్ బ్లూ కాదు, పీకాక్ బ్లూ అంటారు కదా, ఆ బ్లూ లాగా ఉందన్నమాట కలరు. సో ప్లెయిన్కి అక్కడక్కడ చిన్న బుట్టి ఇచ్చి హ్యాండ్స్కు బార్డర్ ఇచ్చారు. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ పీకాక్ బ్లూ అండి. ఇది పీకాక్ బ్లూకు అక్కడక్కడ సిల్వర్ కలర్ బుట్టి ఇచ్చి హ్యాండ్స్ కూడా చిన్న బార్డర్ ఇచ్చేసారు. సో శారీ అంతా ఇదన్నమాట, వైన్ కలరు. ఇక ఇది శారీ పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, పళ్ళు, బ్లౌజు చూసారు. ఇది కూడా శ్రావణ మాసానికి తెప్పించుకున్న శారీ. నెక్స్ట్ చెప్పాను కదా లాస్ట్ అది అనుకున్నాను, కానీ లాస్ట్ ఇప్పుడు చూపిస్తున్నానండి.
లాస్ట్ శారీ ఇదండి, మహేశ్వరి సిల్క్ శారీ. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందంటే ఇంకా సమ్మర్లోకి అయితే బెస్ట్ వన్ అని చెప్పాలండి. ఈ మహేశ్వరి సిల్క్ శారీ మాత్రము సమ్మర్లో కట్టామంటే మాత్రము చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. కొంతమంది జర్నీలు చేసేటప్పుడు కూడా డ్రెస్సులు వేసుకోరు, శారీసే కట్టుకుంటారు. అలాంటి వాళ్ళకు చాలా బాగుంటుంది. అందులోనూ జర్నీ చేసేటప్పుడు చాలా మంది అంటే నాకు తెలిసిన వాళ్ళు నార్మల్ శారీస్ కూడా కట్టారు, మంచి రిచ్గా మంచి డిగ్నిఫైడ్గా ఉండే శారీసే కట్టుకుంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఇది ఇంకా ఇంకా బాగుంటుందని చెప్తాను. లైట్ యాష్ కలరు, కిందనేమో ఎంత బార్డర్ చూసారా కింద ఇలాగా. ఇది వచ్చేసి మనకు చాక్లెట్ కలర్లో ఉందండి బార్డర్. ఇక పైన ప్రింట్ చూసారా, ఇది శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఆ తర్వాత పైన కూడా ఇలాగిచ్చారు చిన్న బార్డర్ చాక్లెట్ కలర్ తోటి ఇలాగా. సో శారీ మాత్రం అండి చాలా చాలా స్మూత్గా ఉంది. ఇది గోల్డ్ బార్డర్ అండి. కింద కూడా మనకు బార్డర్ అనేది ఇలాగే ఇచ్చారు. సో ఈ లైట్ యాష్ కలర్ కు పళ్ళు ఎలా ఉంది అంటే, ఈసారి పళ్ళు కంటే బ్లౌజ్ ముందు చూద్దాం, సరేనా? చెప్పాను కదా, ఫస్ట్ బ్లౌజ్ చూడండి. ఎప్పుడు ఫస్ట్ పళ్ళు చూపించి నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాం కదా, ఈసారి వెరైటీగా ఫస్ట్ బ్లౌజ్ చూపించి నెక్స్ట్ పళ్ళు చూపిస్తాను. ఇదినండి బ్లౌజ్ వచ్చి ఇలాగా చాక్లెట్ కలర్ కు పైన కింద చిన్న బార్డర్ ఇచ్చి వైట్ ప్రింట్ అండి. ఇది ఇది థ్రెడ్ కాదు ఏమీ కాదు, వైట్ ప్రింట్. సో బ్లౌజ్ చూపించాను. ఇంకా పళ్ళు ఎలా ఉంది పళ్ళు ఎలా ఉందని అనుకుంటున్నారా? పళ్ళును కూడా చూపించేస్తాను. పళ్ళు ఇలాగా చూడండి, ప్రింట్ పళ్ళు ఇలాగా పళ్ళు అనేది ప్రింట్ ఇచ్చేసారు. ఎలిఫెంట్స్ చెప్పాను కదండి, నచ్చిన కలరు మెచ్చిన డిజైన్స్ తోటి ఈసారి నేను నా శ్రావణ మాసానికి తెప్పించుకున్న చీరలు. ఇంకా కొన్ని శారీస్ అనేవి బుక్ చేస్తాను. ఆ శారీస్ ఏమనుకుంటున్నారు? పట్టు శారీస్. సో ఆ పట్టు శారీస్ వస్తే తప్పకుండా మళ్ళీ అదొక వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే ప్రస్తుతానికి ఇవి మాత్రం శ్రావణ మాసానికి తెప్పించాను. సో రీసెంట్గా పట్టు శారీస్ కూడా బుక్ చేస్తాను. అవి వచ్చాయి అనుకోండి, వాటితో కూడా ఒక మంచి వీడియోను మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఈ శారీస్ చూపించాను కదా, నచ్చాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయాలి కదా. ఒకవేళ మీకు నచ్చేసాయి అనుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ శారీస్ వచ్చినప్పుడు ఎప్పుడు వీడియో చేస్తాను అని ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching ఈ చీరలను. ఓకేనండి, బాయ్. నేను మీ లక్ష్మిని.